కంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళ పేరెంట్స్. మీ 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 అమ్మ అమ్మ నాన్న వినరు కదా తమ్మి? మీ అమ్మ నాన్న వినరు కదా పోలీస్ స్టేషన్.
ఇన్స్పెక్టర్ సార్తో ఫోన్ చేసిండు. మళ్ళీ వీళ్ళు పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ వాళ్ళ పేరెంట్స్ తోటి ఇస్తే ఎఫ్ఐఆర్ అవుతుంది, దాని నుంచి మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పిండ్రు. అంతే అందరు పోలీస్ స్టేషన్, తమ్ముడు కూడా, నువ్వు కూడా పోలీస్ స్టేషన్ పోయినా కదా తమ్మి. అందరు కంప్లైంట్ ఇచ్చింది కదా, అది అదే ఆరు గంటలకు సార్ వస్తానని చెప్పి పోయిండు.
వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడానికి వినరు. తర్వాత ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం అవుతుంది.
నేను.
ఇంకా ఎఫ్ఐఆర్ కాలేదా సార్?
మీరు పిటిషన్ వేయలేదు.
వాళ్ళు పిటిషన్ స్టేషన్కి వచ్చేది ఇచ్చారని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటున్నారు?
ఎవరున్నారు?
మీ కానిస్టేబుల్సే చెప్పారు అక్కడ మీ
ఎవరు ఇచ్చి సరే వీళ్ళు అడగండి, మీరు ఎవరు ఇచ్చారో అడగరాదు.
పేరెంట్స్ ఇచ్చారని అన్నారు.
పేరెంట్ ఎవరు?
అయినాకు
మీరు పిటిషన్ రాసి ఇచ్చిరా అండి?
బాచుపల్లి క్యాంపస్ దగ్గరికి వెళ్తే పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు అని అంటే పోలీస్ స్టేషన్లో ఉన్నారు, అక్కడ రాసిస్తున్నారు అని చెప్పేసి అన్నారనమాట.
ఇప్పటికి అడుగుతున్నా కదా, ఇప్పుడు నేను మీ ముందరనే కదా పేపర్ కూడా ఇస్తున్నా, రాసి ఇవ్వండి. ఏం రాసిస్తారు?